హాయ్ అండి, అందరికీ నమస్కారం. మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితేనే ఒక లైక్ చేయండి. మకర రాశి వారికి గురుగ్రహం వృషభంలో సంచారం వల్ల కలిగే ఫలితాలు ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మకర రాశి వారికి గురువు సంచారం మీ చంద్ర రాశి నుండి 5వ ఇంట్లో వృషభ రాశిలో జరుగుతుంది. గురువు యొక్క ఈ సంచారం మే 1, 2024న జరుగుతుంది. ఇది మే 13, 2025 వరకు వృషభ రాశిలో ఉంటుంది. ఈ సంచార కాలంలో గురువు మీ చంద్రరాశి నుండి 9వ ఇల్లు, 1వ ఇల్లు మరియు 11వ ఇంటిపై దృష్టి ఉంటుంది. మే 1, 2024 మరియు మే 2025 మధ్య గురువు మీ 5వ ఇంటి గుండా వెళుతుంది. ఇది మీకు చాలా అనుకూలమైన సంచార కాలం. సంతానం కోరుకునే వారికి ఈ కాలం చాలా అనుకూలంగా ఉంటుంది. మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. ఈ సమయంలో మీ ప్రేమ జీవితం వర్ధిల్లవచ్చు. కొత్త ప్రాజెక్టులు, ప్రమోషన్లు, మీ కెరియర్లో పెరుగుదలతో మీరు విజయంలో పెరుగుదలను చూడవచ్చు. మీరు పెట్టుబడుల నుండి కొంత ఆర్థిక లాభాలను కూడా చూడవచ్చు. మీరు చదువుతున్నట్లయితే బాగా రాణిస్తారు. మీ పిల్లలు మీకు ఆనందాన్ని తీసుకురాగలరు. ఈ సమయంలో మీరు చాలా వేడుకలు, ఆనందాన్ని అనుభవించవచ్చు. వృషభ రాశిలో బృహస్పతి సంచార కాలంలో మీరు క్రమం తప్పకుండా మంత్రాలను పఠిస్తే మీ జీవితంలో సానుకూల మార్పులను చూడవచ్చు. మీ అదృష్టం గణనీయంగా మెరుగుపడుతుంది. మీరు మరింత ఆధ్యాత్మిక అనుభూతి చెందుతారు. మీరు బరువు పెరుగుట సమస్యను ఎదుర్కొంటారు కాబట్టి ఆరోగ్యంపై శ్రద్ధ వహించడం, మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకోవడం చాలా అవసరం. ఈ సమయంలో మీ కంటి చూపు కూడా మెరుగుపడవచ్చు. మొత్తం మీద వ్యక్తిగత అభివృద్ధి కాలం కావచ్చు. ఇక్కడ మీరు మేధోపరంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా ఎదగవచ్చు. మీరు కొత్త వ్యక్తులను కూడా కలుసుకోవచ్చు. వారి కంపెనీ నుండి చాలా పొందవచ్చు. మీరు వివాహం చేసుకున్నట్లయితే ఈ ట్రాన్సిట్ వల్ల మీకు పిల్లల గురించిన అద్భుతమైన వార్తలను అందిస్తుంది. ఇక మకర రాశి వారికి కుటుంబ పరంగా ఎలా ఉంటుందో తెలుసుకుందాం. మకర రాశి వారికి జూపిటర్ సంచార సమయంలో వంట చేయడం, మీ ఇంటిని అలంకరించడం, ఆసక్తికరమైన పుస్తకాలు చదవడం ద్వారా మీరు మీ భాగస్వామిని కలిసి గొప్ప సమయాన్ని గడపవచ్చు.
జ్యోతిష శాస్త్రం ప్రకారం వృషభ రాశిలో గురువు సంచారం మీ వివాహానికి అనుకూలంగా ఉంటుంది. మీరు మీ జీవిత భాగస్వామితో మంచి అవగాహన కలిగి ఉండవచ్చు. వారు ప్రతి పరిస్థితిలో మీకు ఎల్లప్పుడూ మద్దతునిస్తారు. సంవత్సర ఆరంభంలో ప్రత్యేకంగా ఏమీ తీసుకురానప్పటికీ మే తరువాత మీరు మీ వైవాహిక జీవితంలో చాలా ఆనందాన్ని పొందవచ్చు. మీ జీవిత భాగస్వామి కొన్ని శుభవార్తలను అందుకుంటారు. మీ భావాలను అభినందిస్తారు. అయితే మీ ఇద్దరి మధ్య దూరాన్ని ఏర్పరిచే ఏ పని చేయకుండా చూసుకోండి. మీరు వారి అవసరాలు తీర్చవచ్చు. ఈ సంవత్సరం మీ పిల్లలకి కూడా చాలా బాగా ఉంది, చాలా మంచి జరుగుతుంది. ఇక ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? మకర రాశి వారికి వృషభ రాశిలో బృహస్పతి సంచారం చాలా అనుకూలంగా పనిచేయకపోవచ్చు. అంటే మీరు కీళ్ల నొప్పులు, కడుపు సంబంధిత వ్యాధులు, నిద్రలేమి, కంటి సమస్యలు ఇలాంటి ఆరోగ్య సమస్యలు ఎదుర్కోవచ్చు. మీరు పని చేస్తున్నప్పుడు కూడా మీరు అలసిపోయి బలహీనంగా అనిపించవచ్చు. మీ శరీరానికి శక్తి లేకపోవచ్చు. మీకు ఇప్పటికే ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉంటే మీరు అదనపు జాగ్రత్తలు తీసుకోవాలి. వైద్యుని సలహాను వినండి. ఆరోగ్యవంతమైన ఆహారం తీసుకోవడం, ఫిట్గా ఉండడానికి యోగా లేదా వ్యాయామం చేయడం చాలా అవసరం. మీకు ఏవైనా శారీరక సమస్యలు ఎదురైతే వెంటనే వైద్యుణ్ణి సంప్రదించడానికి మాత్రం వెనుకాడకండి. ఇక ప్రేమ మరియు వివాహ జీవితం ఎలా ఉంటుంది? ఈ మకర రాశి వారికి ఈ సంచార సమయంలో సంతోషకరమైన, సామరస్యపూర్వకమైన కుటుంబ జీవితాన్ని ఆశించవచ్చు. మీరు మీ ప్రియమైన వారితో నాణ్యమైన సమయాన్ని గడపడం ఆనందించవచ్చు. మీ ఇంట్లో చాలా ఆనందం ఉండవచ్చు. మీ కుటుంబ సభ్యులు ఐక్యతతో కలిసి పనిచేయవచ్చు. మీరు వారి నుండి ప్రేమ, మద్దతును ఆశించవచ్చు. అయితే దయచేసి మీ తల్లి ఆరోగ్యంపై మాత్రం ఒక కన్ను వేసి ఉంచండి. ఎందుకంటే ఆమెకు ఆరోగ్యం బాగలేకపోవచ్చు. మీ తండ్రి ఆరోగ్యం బాగానే ఉంటుంది. మీ తోబుట్టువులు కూడా మద్దతుగా ఉంటారు. మీరు వారి నుండి ఆర్థిక సహాయం పొందవచ్చు. ఇంట్లో ఏదైనా శుభకార్యాలు పూర్తి చేయడానికి మీ కుటుంబంతో తిరిగి కలవడానికి ఇది ఒక గొప్ప సమయం. మీరు మీ తోబుట్టువులు, స్నేహితులతో కూడా మంచి సంబంధాలు కలిగి ఉండవచ్చు. మీ అన్న లేదా సోదరి మీకు ప్రత్యేకంగా మద్దతుగా ఉంటారు.
ఇక ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. మకర రాశి వారికి వృషభ రాశిలో గురువు యొక్క సంచారం వల్ల మకర రాశి వ్యక్తులకు ఇది మంచి సమయంగా కనిపిస్తుంది. ఎందుకంటే మీరు ఆర్థిక వృద్ధి, స్థిరత్వాన్ని పొందబోతున్నారు. మీరు వివిధ మార్గాల ద్వారా ఆదాయాన్ని పెంచుకోవచ్చు. పెట్టుబడులు మంచి రాబడిని తీసుకురావచ్చు. దీర్ఘకాలిక ఆర్థిక ప్రణాళికపై దృష్టి పెట్టడానికి ఇది సరైన సమయమనే చెప్పొచ్చు. మీరు ఆస్తి లాభాలను పొందడం, కొత్త వాహనాన్ని కొనుగోలు చేయడం, వారసత్వాన్ని పొందడం, అత్తమామలతో మంచి సంబంధాలు కొనసాగించడం వంటివి కూడా చేయవచ్చు. మొత్తం మీద మీరు కొన్ని మంచి ఒప్పందాలు, ఆర్థిక ప్రయోజనాలను ఆశించే అనుకూలమైన కాలం ఇది. ఇక వృత్తిపరంగా ఎలా ఉంటుంది అంటే మే 1 నుండి గురువు యొక్క సంచార కాలంలో చాలా కష్టపడి గొప్ప దృఢ సంకల్పంతో పనిచేయవచ్చు. మీ కృషిని మీ ఉన్నతాధికారులు, సహ ఉద్యోగులు అభినందిస్తారు. కానీ మీరు తర్వాత బహుమతులు అందుకోవచ్చు. మీ వంతు కృషి మీరు చేస్తూ ఉండండి. ఓపికగా ఉండండి. మీ భాగస్వామి చర్యలు మీ మానసిక స్థితిని ప్రభావితం చేయనివ్వదు. మీ సొంత పనిపై దృష్టి పెట్టండి. పరధ్యానంలో పడకుండా ప్రయత్నించండి. వృషభ రాశిలో బృహస్పతి సంచారం మీ కెరీర్కు మంచి వార్తలను తెస్తుంది. మీరు కంపెనీలో పనిచేసినా లేదా మీ స్వంత వ్యాపారం కలిగినా మీరు మీ కృషి నుండి మంచి ఫలితాలు ఆశించవచ్చు. మీరు మీ యజమాని నుండి ప్రమోషన్ లేదా గుర్తింపును కూడా పొందవచ్చు. మీరు సమర్థవంతంగా, ఉత్పాదకంగా ఉండడం ద్వారా చాలా సాధించవచ్చు. మీరు మీ సహోద్యోగులు, సీనియర్లతో మంచి స్నేహితులను కూడా చేసుకోవచ్చు. వారు మీ కెరీర్ వృద్ధిలో తోడ్పడవచ్చు. అయితే మీకు ఆ వ్యాపార భాగస్వామి ఉంటే జాగ్రత్తగా ఉండండి. వాటిని కొంచెం మాత్రమే విశ్వసించండి వాళ్ళని. మీరు భాగస్వామ్య వ్యాపారాల్లో లెక్కలు, వివరాలపై శ్రద్ధ చూపించాలి. మొత్తం మీద ఈ సంవత్సరం మీ కెరీర్ మరియు వర్క్ లైఫ్ పరంగా మంచిగా కనిపిస్తుంది. ఇక విద్య పరంగా ఎలా ఉంటుంది అంటే వృషభ రాశిలో గురువు యొక్క సంచారం వల్ల మీరు విదేశాల్లో చదువుకోవాలనే ప్లాన్ చేస్తున్నట్లయితే విజయం సాధించే అవకాశం ఉంది. కానీ నిర్ణయం తీసుకునే ముందు మీరు హాజరు కావాలనుకుంటున్న సంస్థ గురించి వివరాలు మాత్రం సరిగా తెలుసుకోండి. మీరు బోర్డు క్లాస్లో విద్యార్థి అయితే ఈ సంవత్సరం మంచి ఫలితాలు వస్తాయి. కానీ కష్టపడి చదవాల్సి ఉంటుంది. మెడిసిన్లో వృత్తిని కొనసాగించాలనుకునే వారికి ప్రవేశ పరీక్షలకు పోటీ ఈ సంవత్సరం కఠినంగా ఉండవచ్చు. కాబట్టి మరింత కష్టపడి కృషి చేయండి. ఇంజనీరింగ్ రంగంలో విద్యార్థులు కూడా రాణించడానికి అదనపు ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. మీరు కష్టపడి చదివే విద్యార్థి అయితే మీ అధ్యయన రంగంతో సంబంధం లేకుండా మీ పరీక్షల్లో మంచి ఫలితాలు ఆశించవచ్చు. మీరు ఏదైనా పోటీ పరీక్షకు సిద్ధమవుతున్నట్లయితే ఈ సమయం మీకు మంచిగా ఉంది కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకోండి. విజయం సాధించడానికి కృషి చేయండి. మీరు మీ ఉపాధ్యాయుల పట్ల గౌరవం చూపుతారు. మీ అధ్యయనాలపై దృష్టి సారిస్తారు. విద్యార్థులు ఉన్నత విద్యను అభ్యసించడానికి అనేక అడ్డంకులు ఎదుర్కోవాల్సిన అవసరం లేదు. ఏదైనా పేరున్న సంస్థకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక పరిహారాలు చూసినట్లయితే ప్రతిరోజు కూడా మీ నుదిటిపై కుంకుమ తిలకం పెట్టుకోవడం వల్ల మీకు అదృష్టం, సానుకూల శక్తి లభిస్తుంది. ఒక స్వచ్ఛంద సంస్థకు డబ్బులు విరాళం ఇవ్వడం, అనాథ పిల్లలకు సహాయం చేయడం బృహస్పతి నుండి ఆశీర్వాదాలు పొందవచ్చు. ప్రతి నెల గురువారం నాడు అవసరమైన వారికి పప్పులు, బెల్లం, నెయ్యి ఇవ్వడం వల్ల కూడా మీకు పుణ్యఫలం లభిస్తుంది. శ్రీ మహావిష్ణువుకు మిఠాయిలు చేసి నైవేద్యంగా పెట్టి వాటిని ప్రసాదంగా సేవిస్తే ఆధ్యాత్మిక సిద్ధి కలుగుతుంది. దృష్టిలోపం ఉన్న వ్యక్తులకు, అనాథ పిల్లలకు గురువారం నాడు నెల మొత్తంలో ఒకసారి స్వీట్లు అందించండి. ప్రతి నెల గురువారం నాడు అనాథలు, పిల్లలు లేదా నిరాశ్రయులకు సహకరించండి. గురు శనివారాల్లో నాన్ వెజ్ ఫుడ్డును మానేయండి. ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేయడం వల్ల మకర రాశి వారికి మంచి మార్పు కనిపిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. Thanks for watching.